ప్రతి ఒక్కరిని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. పోలీస్ అమరవీరుల స్తూపానికి పుష్పగుచ్చాన్ని సమర్పిస్తున్నారు మన అదనపు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారు శ్రీ షాకిర్ హుస్సేన్ గారు. వారి గౌరవ ఆఫీసర్ గారు శ్రీ కెఎం కిరణ్ కుమార్ గారు పుష్పగుచ్చాన్ని అమరవీరుల స్తూపానికి సమర్పిస్తున్నారు. వారికి గౌరవవందనం చేస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు, నివాళులు గౌరవవందనం సమర్పిస్తూ కోసం ప్రాణాలు అర్పించిన వీర జవానులారా, సూర్యచంద్రులున్నంత కాలం సూర్యచంద్రులున్నంత కాలం మీ కీర్తి ప్రతిష్టలు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. మన జిల్లా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారు, ఇతర ఉన్నతాధికారులు, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అధికారులు గుర్తించుకుంటాం. మీ కీర్తి ప్రతిష్టలు అమర అజరామరంగా ఉంటాయి అని తెలియజేసుకుంటున్నాం. దేశ రక్షణ కోసం తమ సర్వస్వాన్ని ధారపోసి లోక్నాథ్ రెడ్డి గారు అమరవీరుల పోలీస్ అమరవీరుల. నా దేశం అంటే నాకెంతో ఇష్టం, నన్ను కాపాడే రక్షా కవచం నా దేశం. పోలీస్ జవాన్లారా, సమాజ భద్రత మీది, మీ భద్రత సమాజానిది. వేదిక మీదకి ఆహ్వానించుకుంటున్నా జిల్లా పోలీస్ శాఖ పక్ష పోలీస్ కానిస్టేబుల్, అలాగే ఈ మధ్యనే అమరులైనటువంటి కీర్తిశేషులు రజనీ దాదాపు రెండు వందలకు పైగా లఘు చిత్రాల్ని దర్శకత్వం వహించారు. రెండవ బహుమతి శ్రీ మామ వాల్మీకి రఘు గారు, ఫోటోగ్రఫీ ఛాయాచిత్రాలు ఈనాడు దినపత్రిక. మూడవ బహుమతి అందుకోబోతున్నటువంటి వారు వ్యాసరచన చిత్రలేఖన.
Vj Vj Vj.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మర్చిపోకండి.